ఆంధ్రప్రదేశ్లో మనీ లెండర్ చట్టానికి సంబంధించి ఎట్లా ఉంది సార్? అంటే వాళ్ళు ఏ విధంగా అమలు?
అక్కడ కేవలం షెడ్యూల్డ్ ఏరియాలో మాత్రమే మనీ లెండింగ్ చట్టం ఉంది. ఇంకా మైదాన ప్రాంతంలో చట్టం ఇంకా లేదు. 2017 చట్టం ఇంకా అమలుకి రాలే, అసెంబ్లీ ఆమోదించింది. కానీ ఇవే నియమాలు మీరు మనీ లెండింగ్ చట్టాలు ఇక్కడ చూసినా అక్కడ చూసినా నేను ఇంతకుముందు చెప్పినన్ని ఉన్నాయి దాంట్లో. ఒకటి లైసెన్సు, అకౌంట్ పుస్తకాలు మెయింటైన్ చేయటము, ప్రభుత్వం నిర్ధారించిన వడ్డీ కంటే ఎక్కువ తీసుకోకుండా ఉండటము, హెరాస్మెంట్ చేయకూడదు, ఏమైనా ఇబ్బందులు ఉంటే రెవెన్యూ యంత్రాంగం ద్వారా పరిష్కారం, అప్పీల్కి పోవడానికి తహసీల్దారు, ఆ పైన ఆర్డీఓ, కలెక్టర్ వెళ్ళడానికి ఉంటుంది. కానీ అక్కడ కూడా మీరు ఏం చూస్తారు అంటే అమలులో ఉన్న బలహీనతలు, ఆ చట్టం మీద ఇప్పుడు అవగాహనే లేదు. ఇప్పుడు మీరు ఎంతమంది పోయి రైతులకు కానీ పోనీ రెవెన్యూ యంత్రాంగానికి ఎంతమందికి అవగాహన ఉంది ఓ మనీ లెండింగ్ చట్టం ఉందని? ఎంతమంది రైతులకి ఈ చట్టం ఉందని అవగాహన ఉంది? లేదు. సో ఇప్పుడు అక్కడ జరగాల్సినది ఒకటి. రెండోది, ఏదైతే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ 2017లో చట్టాన్ని ఆమోదించిందో ఆ చట్టం తొందరగా అమల్లోకి వచ్చేట్టు చూసుకోవాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి. ఈ రెండు కాకుండా రెండు రాష్ట్రాల్లో కామన్గా ఉన్న ఒక చట్టం మైక్రో ఫైనాన్స్. మీకు గుర్తుండి ఉంటుంది, 2010, 2009, 10, 11 ఆ ప్రాంతంలో ఈ ఎస్హెచ్జి సంఘాలకి ప్రైవేటు మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ రకరకాల పేర్లతోటి చిన్న తరహా వడ్డీలు ఇచ్చే, అంటే అప్పులు ఇచ్చేవాళ్ళు, 1000, 10,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, వారానికి ఇంత మిత్తి అని. వాటిని వసూలు చేయటం కోసం మహిళల మీద చాలా విపరీతమైన ఒత్తిడి పెట్టేవాళ్ళు, అవమానానికి గురి చేసేవాళ్ళు. ఒకే మహిళకి 5-6 మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్లు కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు, అప్పు ఇచ్చేవాళ్ళు. ఒకసారి కొన్ని సందర్భాల పరిస్థితి ఏమైందంటే ఒకరిచ్చిన రుణాన్ని చెల్లించడానికి ఇంకొకరి దగ్గర అప్పు తెచ్చుకొని ఇది కట్టాలి, వాళ్ళ దగ్గర తీర్చడానికి ఇంకొకరి దగ్గర అప్పు కట్టి ఒకానొక పరిస్థితులలో మహిళల్ని కించపరిచే పరిస్థితులు, వాళ్ళని మొలెస్టేషన్ చేసిన సందర్భాలు, రకరకాల ఇబ్బందులు వస్తున్న నేపథ్యంలో 2011లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు ఏవైతే రుణాలు ఎంఐఫైలు ఇస్తున్నారో వాళ్ళని నియంత్రించడానికి ఒక చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టంలో కూడా ఏం చెప్పారంటే ఎంఐఫైలు ఎవరైనా మహిళా సంఘాలకు రుణాలు ఇవ్వాలంటే వాళ్ళు కూడా ముందు లైసెన్స్ తీసుకోవాలి, ప్రభుత్వం నిర్దేశించిన దానికంటే ఎక్కువ వడ్డీ ఛార్జ్ చేయడానికి వీల్లేదు, వాళ్ళని అవమానాలు గురి చేయటమో ఇబ్బందులు పెడుతున్న క్రిమినల్ చర్యలు తీసుకుంటాము, అకౌంట్ పుస్తకాలు మెయింటైన్ చేయాలి, ఇబ్బందులు ఉంటే కనుక సంబంధిత అధికారులను ఆశ్రయించాల్సిందే తప్ప ఇంటి మీద పోవడానికి అరెస్ట్ చేయడానికి వీల్లేదని. మీరు కనుక గమనించి చూస్తే అది మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ కోసం వచ్చిన చట్టం కావచ్చు, గిరిజన ప్రాంతంలో ఉన్న మనీ లెండింగ్ చట్టం కావచ్చు, మైదాన ప్రాంతంలో ఉన్న మనీ లెండింగ్ చట్టం కావచ్చు, 2002 వచ్చిన పాన్ బ్రోకర్స్ చట్టం కావచ్చు, ఈ చట్టాలు ఏవైనా ఏం చెప్తున్నాయి? ఎక్కడ కూడా వడ్డీ వ్యాపారాన్ని లేదా పాన్ బ్రోకర్స్ వాళ్ళు ఇచ్చే వడ్డీలని ఇలా అప్పులని ఎక్కడ నిషేధించట్లా.